నిన్న చంద్రబాబు నాయుడు గారి సభలో యువరాజ్ అని చెప్పి ఒక అతను దాదాపు 93 లక్షల రూపాయలు తన జీతం అయ్యిందని చెప్పి పూర్తి స్థాయిలో ముందు అతను చెప్పంగానే విపరీతమైన ట్రోలింగ్ అయింది. తర్వాత అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. దానిపైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు తమకు అనుకూలంగా ఒక బీసీ కులస్తుడు, యాదవ్ కులస్తుడు సంపాదించుకోవటం ఇబ్బంది అయిందా, ఎందుకు ఇంత ట్రోలింగ్ చేస్తున్నారు, ఐదు కులం కార్డు వాడి జనాల్లోకి సింపతి గెయిన్ చేయడానికి రాజకీయాలు చేశారు. ఇప్పుడు అతను 93 లక్షలు సంపాదిస్తున్నాడా లేదా అనేది అతను సంపాదించుకుంటే మనకేం ఇవ్వడు, అతని ఇష్టం. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అతనిపైన ట్రోల్ చేయడం కూడా తప్పే, కానీ రియాలిటీ అనేది కూడా అతను చెప్పడం కూడా కరెక్టే. Because అతని విషయం అయితే మనం డెప్త్గా తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ కూటమి సభ్యుల ఎవరైతే నిన్న నుంచి పూర్తి స్థాయిలో ఆ యువరాజ్ అనే ఒక వ్యక్తి పేరు వాడుకొని తమకు అనుకూలంగా ప్రచారం చేసుకున్న వ్యక్తులకు నా క్వశ్చన్ ఏంటంటే, గీతాంజలి అని చెప్పి ఒక తెనాలి మహిళ నాకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇల్లు వచ్చిందని చెప్పడమే పాపమైపోయిందా? ఆ మహిళపైన ట్రోలింగ్ చేసిన వాళ్ళు గుర్తు రాలేదా? ఇట్లా ఒక మహిళను పట్టుకొని ఇద్దరు చిన్న బిడ్డలు ఆమెకి, ఆమె చనిపోయేలాగా ప్రేరేపించి బండ బూతులతో మీరు రెచ్చిపోయారన్నాడు. అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? తర్వాత ఒక 10th class విద్యార్థిని, ఇక్కడ నేను కులం పేరు ప్రస్తావించట్లా. ఇప్పుడు గీతాంజలి అనే మహిళ కూడా అప్పర్ కాస్ట్ ఏం కాదు, తను కూడా బీసీ అనుకుంటా I think. మేఘన అనే మహిళ కూడా, ఆ పాప కూడా అప్పర్ కాస్ట్ ఏం కాదు, తను కూడా బీసీ కానీ సంథింగ్ ఎల్స్ ఆ అమ్మాయి కూడా. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడింది. ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటూ ఇంగ్లీష్ మాట్లాడటం తను చేసిన తప్పు. తన మీద ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారు, తన మీద ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారు. చివరికి లైవ్ మీడియా డిబేట్లలో కూడా దారుణంగా ఆ చిన్న పాపను మీరు ట్రోల్ చేశారు. మానసిక వేదనకు గురి చేయలేదా? ఈరోజు ఇది రైట్ అయినప్పుడు ఆ రోజు అయ్యేందుకు మీకు తప్పనిపించలేదు? ఆ రోజు ఆ మహిళని లేకపోతే ఆ చిన్న పాపని మీరు విమర్శించుతూ పూర్తి స్థాయిలో మానసిక శోభకు గురి చేసేలాగా విపరీతమైన ట్రోలింగ్ చేశారే, మరి ఆ రోజు అదెందుకు ఆ ట్రోలింగ్ మీకు రైట్ అనిపించింది? ఈరోజు ఈ వ్యక్తి మీద ట్రోలింగ్ చేస్తున్నాం, మీకు ఎందుకు తప్పు అనిపిస్తుంది? తప్పు ఎందుకు అనిపిస్తుంది? ఇక్కడ ఆ వ్యక్తిని ట్రోల్ చేయడం కూడా తప్పే, కానీ విపరీత ధోరణితోటి ప్రదర్శించే ఏదైతే ఆ ప్రదర్శనలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరైనా తగ్గించుకోవాలి. ఐదర్ మా పార్టీ వాళ్ళైనా, లేకపోతే మీరైనా, లేకపోతే ఇంకొకరైనా, అది కరెక్ట్ కాదు.
చిన్న పాపలు ఏదైతే ఇద్దరు బిడ్డలు గీతాంజలి కానీ మహిళకి ఈరోజు తను లేని లోటు తనకు జీవితాంతం గుర్తొస్తుంది. ఆ పిల్లలకి జీవితాంతం గుర్తొస్తుంది తన తల్లి ఇట్లా చనిపోయింది అయిదని. ఎవరిస్తారు వాళ్ళ భవిష్యత్తు? ఆ మేఘన అనే ఆమెకి ఇంగ్లీష్లో మాట్లాడటం తను చేసిన తప్పు అయినట్టు పూర్తి స్థాయిలో ఆ మహిళ ఆ పాపని జీవితాంతం గుర్తుండిపోయేలాగా ట్రోలింగ్ చేశారు. నానా యాగి చేసుకుంటే ఇప్పటికి కూడా మీ కళ్ళు చల్లారట్ల ఈ నిమిషానికి కూడా. ఎవరిది తప్పెవరిది? తప్పెవరిది? దీని అన్నిటికి కారణం ఎవరు? పూర్తి స్థాయిలో సోషల్ మీడియా అనేది ట్రోలింగ్కి వేదిక. అది ఎవరినైనా చేస్తారు, ఎవరినైనా హీరోలు చేసేసిద్ది, ఎవరినైనా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. కానీ దీంట్లో రాజకీయాలు చొప్పించుకుంటూ దారుణంగా ప్రవర్తించే వ్యక్తులపైన ఎప్పుడైనా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే ఎప్పుడైనా కానీ. ఇది మంచి విధానం అయితే కాదు. దయచేసి ప్రతి ఒక్కరు మనోభావాలైనా కానీ కొన్ని కంట్రోల్లో పెట్టుకుని, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు అభిమానం, పిచ్చి అభిమానం ఉంది. అట్లని చెప్పి అవతల నీచాతి నీచంగా బండబూతులు తిట్టుకుంటూ పూర్తి స్థాయిలో ట్రోలింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. రెండోది, మీరు కూడా ఇట్లాంటివి చేయొద్దు దయచేసి.